రెండు వేల ఆరులో తొలిసారి ప్రపంచ కిడ్నీ దినోత్సవం జరిపారు మార్చి రెండవ గురువారం ప్రపంచ వ్యాప్తంగా కిడ్నీ దినోత్సవం జరుపుకుంటారు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని గురువారం సామాజికూడ డెక్కన్ హాస్పిటల్ లో ప్రపంచ కిడ్నీ దినోత్సవాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని ట్రాఫిక్ వెస్ట్ జోన్ అసిస్టెంట్ కమిషనర్ కట్టా హరిప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సీఓ డాక్టర్ అనుదీప్ మేనేజింగ్ డైరెక్టర్ దామోదర్ రెడ్డి డాక్టర్ ప్రేమ్ కుమార్ డాక్టర్ రమేష్ నెఫ్రాలజీ విభాగం హెడ్ డాక్టర్ మహమ్మద్ మహ్మద్ ఒన్సలెట్ తదితరులు పాల్గొని మాట్లాడారు నేను కిడ్నీ ప్రాబ్లం వచ్చింది నాకు నా అపరాధం వలన బికాస్ ఆఫ్ మైలిజెన్స్ అంటే నా మీన్స్ నేను ఏమైతుంది తీసుకోలేదు అసలు ఫస్ట్ నుంచి ట్రీట్మెంట్ తీసుకోలేదు అసలు నేను

Is uh, take care of your health, take care of your kidneys. Are your kidneys okay? Detect early and protect kidney health. So uh, since our ACP sir is here, so the highest risk group are doctors and police <laughs> because <laughs> we are exposed to the environment. We are on the field. We are on the field, and uh, we don't take care of our own health most of the times. So I think the message is uh, this year is also for the, all the professionals who are involved in the healthcare industry. వేరే ది ఇంపార్టెంట్ పోలీసింగ్ డిపార్ట్మెంట్స్ బికాస్ సి నో కిడ్నీ వెరీ ప్రొఫెలెట్ ఆల్డెన్ పూలెగ్స్ ఇయర్ ఫ్రెండ్స్ పేషెంట్స్ మీడియా మార్కెట్ థ్యాంక్ యూ వన్ ఫర్ గ్రీసింగ్ సకేషన్ ఆఫ్ వల్డ్ కిడ్నీ డే వర్డ్ కిడ్నీ డే అనేది ప్రపంచ కిడ్నీ దినోత్సవం ఇది ప్రతి సంవత్సరం మార్చి నెల రెండో గురువారం జరుపుకోవడం జరుగుతుంది ఈ ప్రపంచ కిడ్నీ దినోత్సవం జరపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కిడ్నీ వ్యాధుల గురించి కిడ్నీ యొక్క ఆరోగ్య పరిరక్షణ గురించి అవగాహన అవగాహన కోసం మనం జరుపుకుంటాం ప్రతి సంవత్సరం ఇది ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఉంటది థీమ్ అనే థీమ్ అంటే సందేశం ఇస్తారు ఓల్డ్ కిడ్నీ డే లో ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే డిటెక్ట్ ఎర్లీ కిడ్నీ డిసీజెస్ అండ్ ప్రొటెక్ట్ యువర్ కిడ్నీ హెల్త్

Uh, अच्छी बीमार अच्छा हो गया इधर और दर्शक भी बहुत अच्छा है डॉक्टर भी बहुत अच्छे है अभी मैं बहुत खुश हूँ मेरे पास में फिर मैं बहुत खेल हो गए बहुत अच्छा है हाँ। थैंक अच्छा हाँ यू एक बार हॉस्पिटल वालों ने कहा था कि शीर्ष से आप मानी जाने की वाइब्स नोचेंगा ना तब ना मां पुलिस అనుదీప్ గారు వచ్చి నన్ను నేను ఇన్వైట్ చేయడం జరిగింది నేను అనుకున్నా ఎందుకు అనుకున్నా కానీ తను వచ్చారు వచ్చిన తర్వాత అంటే మాకు కొన్ని పనులు పడుతుంది అంటే ఇద్దరికే పనులు వ్యవస్థ ఒకటి డాక్టర్స్ అండ్ పోలీస్ ఈ రెండు వ్యవస్థలకి నోట్ అయ్యి ఎనీ టైము మేము అంటే కావాల్సి ఉంటుంది అది చేసే కార్యక్రమాన్ని మన అనుదీప్ గారు అదేవిధంగా ఇప్పుడు రమేష్ గారు తర్వాత గఫార్ గారు చక్కగా కిడ్నీ అంటే ఏంటి కిడ్నీకి ఏదైనా ఇష్యూస్ వస్తాయి ఏ విధంగా ప్రజలు దీని పట్ల అవగాహన కలిగి ఉండాలనేది వారు చాలా చక్కగా వివరించారు అది వారికి కూడా అనేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అందరికీ నమస్కారం ఈరోజు ప్రపంచ కిడ్నీ దినోత్సవం ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ఈ రోజు నేను తెలియజేసి ఉంటుంది ఏంటంటే బెటర్ ఎర్లీ అండ్ ప్రొటెక్ట్ యువర్ కిడ్నీ హెల్త్ అంటే మనం ఎర్లీ స్టేషన్లోనే కిడ్నీ టెస్ట్ చేసుకుని కిడ్నీ కాదు ఉంది కనుక్కుని దాన్ని తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేసుకొని కిడ్నీ ఫైల్ని మనం నివారించాలి అందరూ హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోవాలి ఎస్పెషల్లీ షుగర్ బీపీ వాళ్ళు షుగర్ బీపీ కంట్రోల్ చేసుకోవాలి వెయిట్ కంట్రోల్ చేసుకోవాలి తర్వాత హెల్దీ డైట్ మెయింటైన్ చేసుకోవాలి ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవడం ఎక్సర్సైజ్ చేయడం ఎక్కువ వాటర్ తాగడం లైక్ నెప్ అంటే కిడ్నీకి హాని హానికారకత మందులోకి దూరంగా ఉండడం లైక్ పెయిన్ కిలర్స్ దూరంగా ఉండడం తర్వాత రెగ్యులర్గా డాక్టర్కి చెకప్ చేసుకోవడం ఎవరైతే ఫ్యామిలీ హిస్టరీ ఉందో వాళ్ళకి కిడ్నీ డిసీజెస్ ఫ్యామిలీ హిస్టరీ ఉందో వాళ్ళు కిడ్నీ టెస్ట్లు చేసుకొని వాళ్ళు తగ్గ తగిన ట్రీట్మెంట్ తీసుకొని ఎన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనకి ఏంటంటే కిడ్నీ డిసీజ్ రాకుండా ఉంటుంది సో మెయిన్లీ దిస్ ఇయర్స్ థీమ్ ఆఫ్ ఓల్డ్ కిడ్నీ డే ఏంటంటే ఎర్లీ డిటెక్షన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్